హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం ఏం చేయబోతున్నామంటే రాగిపిండి దోశ అండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు బాగా ఇష్టంగా తినొచ్చండి రాగిపిండి దోశ. ముందుగా ఉప్పు కరిగించుకున్నాను. నేనైతే ఒక 2 గిన్నెలు రాగిపిండి వేసుకున్నానండి. 2 గిన్నెలు రాగిపిండి వేసుకొని దాన్ని బాగా కలుపుకోవాలండి. దాన్ని బాగా కలుపుకొనేసి కలుపుకున్న తర్వాత బాగా కలుపుకున్న తర్వాత పెనం పెట్టుకొని పెనం మీద కొంచెం ఆయిల్ వేసుకొని బాగా కలిపిన తర్వాత పెనం పెట్టుకొని పెనం మీద కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. పెనం బాగా వేడయ్యాక అది బాగా కలుపుకొని రాగిపిండి దోశ ఇలా వేస్తున్నానండి నేనైతే. ఇది చాలా హెల్త్కి చాలా మంచిదండి. ఆరోగ్యమే మహాభాగ్యం అండి. అందుకని ఆరోగ్యం బాగుండాలంటే ఇలాంటివన్నీ తినాలని. ఇలాంటివి తినడం వల్ల మంచిగా ఉంటారు, హెల్త్ బాగుంటుంది చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళకైనా. చూడండి, బాగా రెండు సైడ్లు బాగా కాల్చుకోవాలండి. దోశ రెడీ. ఇలా బాగా అంతా ఆ పక్క ఈ పక్క బాగా కాల్చుకోవాలండి. ఎర్రగా బాగా బ్రౌన్ కలర్ రావాలండి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఎవరైనా దోశ తూట్లు పడకుండా పోస్తారా? ఎంతమంది తూట్లు పడకుండా దోశ పోస్తారో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందంగా ఉంది. ఈ రాగిపిండి దోశ చట్నీ పొడి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. చట్నీ పొడి కానీ చట్నీ కానీ ఏదైనా తీసుకొని వేసుకొని తింటే చాలా టేస్టీగా బాగుంటుంది. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారండి పెద్దలు. ఎంత మనం ఆరోగ్యమైన ఫుడ్ తింటే అంత ఆరోగ్యంగా ఉంటామండి. Thank you by watching.